అందరికీ నమస్కారం. మన పూర్వీకులకి ఈ ప్రకృతి మీద మంచి అవగాహన ఉండేది. అంటే చాలా మొక్కలు వాళ్ళకి గుర్తుపడడం తెలుసు, వాటి ఉపయోగాలు తెలుసు, వాటిలో ఉండే ఔషధ గుణాలు తెలుసు, వాటిని ఎలా మనం వాళ్ళ జీవితంలో వాడుకోవాలో తెలుసు. కాబట్టి చాలా జబ్బులకి వాళ్ళు సొంతంగా వైద్యం చేసుకున్నారు. అది సింపుల్గా తగ్గిపోయేది, అంత ఈజీగా పోయేమంటండి. అంటే ఎప్పుడు కూడా ఒక 100కి 70% జబ్బులు ఎవరికైనా తగ్గించుకోవచ్చు, అది దానికోసం డాక్టర్ దగ్గర వెళ్ళక్కర్లా. సో ఆ విజ్ఞానం, ఆ నాలెడ్జ్ ఉన్నంత వరకు ఎవరి ఇళ్లలో వాళ్ళు వైద్యం చేసుకున్నారు. వంట వైద్యం ఈ సమానంగా చేసుకున్నారు అండి. దీనికోసం ప్రత్యేకంగా ఏమి వైద్యం అంటే ప్రత్యేకమైన క్వాలిఫికేషన్ కాకుండా ఆ జీవనశైలిలో ఒక భాగంగా వైద్యం ఉండేది అనమాట అందరి ఇళ్లలో. రాను రాను మనం ఏంటంటే ఈ స్పీడ్లో పడిపోయి మొత్తం మన వైద్యానికి దూరం అయిపోయాం. ఏ చిన్న సమస్య వచ్చినా మనం పరిష్కారం లేక అలా తిరుగుతున్నాం. చిన్న సమస్య కూడా పెద్ద, మనకి చిన్న ప్రాబ్లం కూడా సింపుల్గా పోయే ప్రాబ్లం కూడా, ఇంట్లో తగ్గిపోయే ప్రాబ్లం కూడా ఈరోజు పెద్ద సమస్యగా మారింది. అయితే ఏంటంటే ఇప్పటికీ మనం అలాంటి ఎన్నో సమస్యల్ని మనకు మనమే పరీక్షించుకోవచ్చు, అడిగి వెళ్ళకుండా, ఇల్లు దాటకుండా. దానికి మనం చేయాల్సింది ఏంటంటే కనీసం మన చుట్టూ ఉండి చాలా మొక్కలు కూడా అంతరించిపోయినాయి. ఇప్పుడున్న కాసిన మొక్కలైనా మన చుట్టూ కనిపించే మొక్కలు చాలా ఉన్నాయి. ఈ చుట్టూ మనకు కనిపించే మొక్కలులో మొక్కను ఎలా గుర్తుపట్టాలి, వాటిల్లో వాటి ఔషధ విలువలు ఏంటి, ఎలా ఉపయోగించుకోవచ్చు, అలా ఏంటంటే ఆ మొక్కలు సేఫా కాదా, ఇందులో చాలా ఉంటాయి. కొన్ని సేఫ్, కొన్ని సేఫ్గానే ఉంటాయి. కానీ సేఫ్గా ఉండేవన్నీ మన దగ్గరగా ఉంటాయి అండి. ప్రకృతి ఎప్పుడు కూడా మనకి ఏది అవసరం అవన్నీ దగ్గరగా ఉంచుతుంది. ఒక మొక్కతో 100 రకాల వైద్యాలు చేసుకోవచ్చు, 100 రకాల ప్రాబ్లమ్స్కి పరిష్కారం ఒక మొక్కే, కానీ అది 100 రకాలుగా మనకి ఉపయోగపడుతుంటారు. కరెక్ట్గా మొక్కను గుర్తుపడడం, దాంట్లో ఔషధ గుణాలు తెలుసుకోగలిగితే మనం ఎప్పుడైనా ఎక్కడైనా వాడుకోగలుగుతాం, మనం తర్వాత తరానికి కూడా నేర్పగలుగుతాం అనమాట. కానీ పోయిన విజ్ఞానాన్ని మళ్ళీ మనం నేర్చుకుని మన తర్వాత నేర్పడం కోసం ఒక ప్రయత్నం ఇది. ఇది దోసర తీగ. ఇది ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా ఉంటుంది, దొండాకలా ఉంటుంది, చిన్న దొండాకలా ఉంటుంది, చిన్న నూగు ఉంటుంది. ఇది గుర్తుపడడం కూడా చాలా ఈజీయే. దోసర తీగ ఇప్పటికీ చాలామంది అడిగితే చెప్తారు దోసర తీగ అంటే ఏంటని. ఇది సంస్కృతంలో పాపాల గరుడు అంటారు. ఈ దోసర తీగ ఏంటంటే చాలా సేఫ్. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని మొక్క. ఇది మనకి బాగా ఉపయోగపడేది ఏంటంటే బాగా చలవ చేస్తామండి. రెండు, ఇన్ఫెక్షన్ లాంటివి పోతాయి అనమాట. శరీరంలో వేడి తగ్గిస్తుంది. ఇప్పుడు యూరినల్ ఇన్ఫెక్షన్ ఉంటుంది చాలామందికి, ఒక పట్టం తగ్గదు. మనం వచ్చినప్పుడల్లా ఏవో వేసుకుంటూ ఉంటాం, ఆ కాసేపు తగ్గదు, మళ్ళీ వచ్చేస్తుంటుంది. ఎన్ని మందులు వాడినా పోదు. కొంతమంది మందులు వాడుతున్నా సరే ఇబ్బందే. యూరిన్ బర్నింగు, యూరిన్ నుంచి రెడ్గా బ్లడ్ పడడం, రకరకాల యూరినల్ సమస్యలు ఉంటున్నాయి, యూరిన్ సమస్యలు. ఇవి పూర్వం కూడా ఉండేవి. ఉంటే వాళ్ళు ఎవరికి వాళ్ళు ఏంటంటే అప్పుడు ఏమైంది, ఈ ఏ ప్రాబ్లమ్ గబుక్కు ఆత్మానం డాక్టర్ దగ్గర పరిగెట్టుకు రాదు. వాళ్ళకి ఎలాంటివి తెలిసేవాడు, ఏదో నూరుకుని చక్కగా వేసుకునేవారు, డోస్ అయితే పోయేది, అంతే, ఫ్రీ అయిపోయేవారు. అయితే ఈ దోసర తీగ యూరినల్ ఇన్ఫెక్షన్ Urinary tract burning, అయితే ట్రాక్ ఇన్ఫెక్షన్, అయితే యూరిన్లో బ్లడ్ పోవడం, ఎలాంటి సమస్యలు అయినా లేదా యూరిన్లో ఆల్బమిన్ పోవడం కానీ, ఇవి దేనికైనా సరే ఈ మూడింటికి ఒక చక్కటి పరిష్కారం ఉంటుంది. ఈ ఆకుల రసం చెంచా, ఆకుల రసం చెంచా, చెంచా బెల్లం, ఒక కప్పు నీళ్ళులో కలిపేసి ఒక చిటికెడు యాలక పొడి కలిపేస్తే ఒక డోస్ అనమాట అండి. అలా కలిపింది తీసుకోవడం రోజుకు ఒకసారి. ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక 5-6 రోజులు, అంతే, ఎక్కువ రోజులు కాదు, ఒక 5-6 రోజులు ప్రాబ్లం ఉన్నప్పుడు ఏంటి ఇలా యూరినల్ ఇన్ఫెక్షన్స్, నీరుడు మంట, నీరులో రక్తం పోవడం, లేదా యూరిన్లో ఆల్బమిన్ పోవడం, ఇలాంటి సమస్యలకి ఒక వారం 10 రోజులు. మీకు దీర్ఘకాలం నుంచి ఉందనుకోండి, ఎక్కువ కాలం నుంచి సంవత్సరాలు సంవత్సరాలుగా ఉందనుకున్న ప్రాబ్లం ఒక 90 డేస్ వాడితే ఈ సమస్య శాశ్వతంగా పరిష్కరించబడారు. ఈ సమస్య శాశ్వతంగా పోద్ది 90 డేస్. ఇంకోటి ఏంటంటే రోజు పచ్చాకులు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటారు మీరు. కాబట్టి ఏంటంటే పచ్చాకులు రోజు తెచ్చుకోకర్లేదు. ఒకసారి మీకు దొరికితే వెతుక్కొని చక్కగా దాన్ని నీడన ఎండబెట్టి కొంచెం పౌడర్లా చేసుకుని ఆ పౌడరు పావు చెంచా పొడి, ఒక చెంచా బెల్లం, ఒక అరకప్పు నీళ్ళు కలుపుకుని తాగడమే రోజుని. అలా 90 డేస్ రోజుకు ఒకసారి నైట్ రాత్రి పడుకునేటప్పుడు అరకప్పు నీళ్ళలో పావు చెంచా పొడి, పావు చెంచా బెల్లం కలుపుకొని పడుకునేటప్పుడు తాగి పడుకోనమాట. రోజుకు ఒక డోసే చాలు. అలా 90 డేస్ దీర్ఘకాలంగా ఉంటాయి ప్రాబ్లమ్స్. మామూలుగా జనరల్గా వచ్చింది సడన్గా ఓ డోస్ అయితే పోద్ది. అదే పచ్చి రసం దొరికితే కనుక బాగా పనిచేస్తుంది. ప్రాబ్లం ఉన్నప్పుడు పచ్చి రసం తీసుకోగలిగితే ఒక 2-3 రోజులు తగ్గిపోద్ది అనమాట. చాలా ఫాస్ట్గా తగ్గిపోద్ది. ఇది బాగా చలవ చేస్తాం అంటే పూర్వం ఇది నీళ్ళలో వేసి ఇలా కొడితే ఐస్ క్రీమ్ అయిపోయింది అనుకోండి. కొంచెం బెల్లం వేసి తినేవారు పిల్లలు కూడా, ఐస్ క్రీమ్ తినేవారు. మామూలుగా ఐస్ క్రీమ్ తింటే జలుబు చేస్తుంది. ఈ ఐస్ క్రీమ్ తింటే శరీరంలో ఇమ్యూనిటీ పెరుగుతుంది అంటే వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఓకే, నమస్కారం.
ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. మా బాబుకి ఒక సంవత్సరం నుంచి ఇక్కడే వాడుతున్నాము. చాలా క్యూర్ అయింది. ఫస్ట్లో వాడికి సిజర్స్ ఉండేవి. అవి ఇక్కడికి వచ్చి మందులు డాక్టర్ గారు మంచి మందులు ఇవ్వడంతో మా బాబుకి ఇంకా అప్పటి నుంచి మాకు ఫిట్స్ ఏమీ రాలేదు బాబుకి. బాబు అయితే చాలా హెల్తీగా ఉంటున్నాడండి, చాలా యాక్టివ్గా కూడా ఉంటున్నాడు. ఇంకా వాడి గురించి ఇంకేం భయపడాల్సిన అవసరం లేదని మాకు చాలా ధైర్యంగా ఉందండి. మా ఆయన గారు అయితే బాగా నమ్ముతారు ఆయుర్వేదాన్ని. ఇంక మా మామయ్య గారు అయితే చెప్పాల్సిన లేదు, ఆయన ప్రతి నెల ఇక్కడ అటెండ్ అవుతారు. ఆయన ప్రతి ఇంగ్లీష్ మందే వాడరు. మొత్తం అంతా ఇంకా ఆయన మీదే మేము భారం వదిలేసాం. మా బాబు గురించి కానీ, మా అత్తయ్య గారు కానీ, మా ఆయన గారు కానీ, మా మామయ్య గారు కానీ ఎవరైనా ఈయన దగ్గరే చూపించుకుంటున్నాం. మాకు ఇప్పుడు వచ్చి ఎటువంటి బ్యాక్లాగ్స్ లేవండి, అన్నీ బాగున్నాయి. వచ్చినాయి కూడా పోయినాయండి.
నమస్తే అండి. సార్, నేను ravivarma గారిది యాక్చువల్లీ నాకు ఫ్రెండ్ ఒకరు సజెషన్ చేశారండి. అది నేను తర్వాత యూట్యూబ్ నుంచి నేను ఫాలో అయ్యాను. తర్వాత యాక్చువల్గా నేను ఫస్ట్ సార్ని మీట్ అయింది మా ఫాదర్కి డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చినాయండి. 5 డిస్క్స్ కూడా ఆయనకి ప్రాబ్లం వచ్చినాయి. అది ఆయనకి సర్జరీ కూడా పనిచేయదని చెప్పారండి.
బాయ్.
అయితే మాకు ఎలాగా ఆయన్ని బెడ్ రెస్ట్ అన్నారు సార్ మా డాక్టర్స్ మొత్తం. అయితే మేము సార్ దగ్గరికి వచ్చేసరికి మా ఫైల్ని అయితే పక్కన పెట్టేశారండి, మీకు ఇవన్నీ వద్దు, ఆయన ఒక ఏ ప్రాబ్లం లేకుండా నడుస్తారని అన్నారండి. అలాగే ఆయనకి ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు 5 డిస్క్లో 3 డిస్క్స్ ఆయన ఆల్రెడీ క్లోజ్ అయిపోయినాయండి, క్లియర్ అయిపోయింది ఆ ప్రాబ్లం. తర్వాత మా బాబుదండి, సార్ అడిగి సిజర్స్ వచ్చినప్పుడు సార్ ఒకటే అన్నారు, ఈ మందు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వస్తే నన్ను అడగండి అన్నారండి. అలాగే ఇప్పటికి 2 years అయింది, ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా ఆయనకి ఆ ప్రాబ్లం లేదు.
ఇక్కడికి ఒక 4 మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో 10 మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నారు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక 1-2 మంత్స్కి ఇది సెకండ్ మంత్. ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.
మా అబ్బాయి శ్రీవిన్ 2.5 years, type 1 diabetic, 10 days back diagnose అయింది. మా కజిన్ జ్యోతుల సతీష్ గారని, సౌజన్య గారు, వదిన గారు, వాళ్ళిద్దరూ సార్ ఫాలోవర్సు. ఆయన కోటీశ్వరుడు, మానవత్వం రూపేణా ఆయన కోటీశ్వరుడు. ఆయన 7 years నుంచి చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు అని డబ్బులున్నా కూడా. ఆయన సార్ దగ్గర 2 నెలలు మందులు వాడి ఆయన ప్రాబ్లం క్లియర్ అయింది. ఆయన భరోసా ఇచ్చారు నాకు, సార్ దగ్గరికి వెళ్తే నీకు సొల్యూషన్ ఉంటుందని. మా బాబుకి ఇలా 10 days back diagnose అవగానే నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, ఏం చేయాలో తెలియలేదు. సార్ దగ్గరికి వచ్చాక కాస్త హోప్ వచ్చింది. సార్ భరోసా ఇచ్చారు, 99 100% గ్యారంటీ, కంగారు పడద్దు అని చెప్పేసి. దాంతో కొంచెం ధైర్యంగా ఉన్నాను.